మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతిని కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ పట్టణ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సిటీ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు, కాకినాడ జిల్లా ఐఎన్టీయూసీ కార్మిక సంఘాల అధ్యక్షులు తాళ్ళూరి రాజు, కాంగ్రెస్ నాయకులు రాజవరపు మహేష్లు మాట్లాడుతూ దేశానికి కాంగ్రెస్ పార్టీతోనే స్వేచ్ఛ, సుభిక్ష పరిపాలన వస్తోందని అన్నారు. ఈ దోపిడీ దొంగల ప్రభుత్వాలను సాగనంపాలని ప్రజలకు పిలుపునిచ్చారు. మరో 15 రోజుల్లో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, రాహుల్ గాంధీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం జరుగుతుందన్నారు. పేదలకు సంక్షేమ పాలన అందాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీసీసీ ఉపాధ్యక్షులు మట్టా శివప్రసాద్, కోలా ప్రసాద్ వర్మ, పిల్లి చిన్న, వాసు, లలిత, ధనకోటి తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమం మన కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ దేశానికి సాంకేతిక విప్లవ రథసారథైనటువంటి రాజీవ్ గాంధీ గారు, ఆయన మరణం ఈ దేశానికి లోటు, తీరని లోటు. ఎందుకనంటే ఈరోజు సాంకేతికంగా ఈ దేశం అభివృద్ధి పదంలో నడిచిందంటే ఆయన ప్రధానిగా ఉన్నటువంటి కాలంలో ఆనాడు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉండి భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు ప్రతిఫలమే ఈరోజు సాంకేతికంగా భారతదేశం అభివృద్ధి చెందడంలో కీలకమైనటువంటి భూమిక మన రాజీవ్ గాంధీ గారు పోషించినటువంటి విషయం మరువలేనటువంటిది. ఆయన భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలిచి ఆయన చేసినటువంటి సేవలు భవిష్యత్తు తరాలకు తెలియజెప్పవలసినటువంటి బాధ్యత ఈ దేశ ప్రజలపై ఉందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాజీవ్ గాంధీ గారు వర్ధంతి సందర్భంగా ఆ రోజు పెరంబుదూరులో ఎల్టీటీ వాళ్ళు చేసిన దుశ్చర్య మూలంగా మన ముందు ఒక మంచి నాయకుడిని కోల్పోయాం. అయినప్పటికీ కాంగ్రెస్ ఈ 2024లో ఇండియా కూటమి రూపంలో అఖండ విజయం సాధించి ఈ రోజుని మళ్ళీ కాంగ్రెస్ పూర్వవైభవం వస్తుంది. ఆయన పైనుండి ఆయన కాంగ్రెస్ పార్టీకి ఆశీస్సులు ఇచ్చి, మనస్ఫూర్తిగా ఆశీస్సులు ఇచ్చి 2024లో అంటే ఇప్పుడు జరగబోతున్న ఎలక్షన్లో కాంగ్రెస్తో కూడుకున్న ఇండియా కూటమి అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయనకి పార్టీ తరఫున, మా జిల్లా తరఫున నుంచి ఘన నివాళులు అర్పిస్తున్నాం.